మనం విజయవాడ కనకదుర్గాదేవి యొక్క అలంకరణని చూస్తున్నాం కదా! మరి రెండో రోజు వచ్చే వరకు అమ్మవారు గాయత్రి రూపంలో మనందరికీ దర్శనమిస్తారు. గాయత్రీదేవి పంచముఖాలతో మనకి కనిపిస్తుంది. ఈ తల్లి ఎప్పుడు ఆవిర్భావం చెందింది అంటే సృష్టి చేసినప్పుడు వాతావరణం అంతా అల్లకల్లోలంగా ఉంది. విపరీతమైన గాలి, విపరీతమైన ఎండ, విపరీతమైన వర్షాలు, అంటే అల్లకల్లోలంగా ఉందన్నమాట. పంచభూతాలు అల్లకల్లోలం అయిపోయాయి. అప్పుడు ఆవిర్భావం చెందిన తల్లి అన్నమాట ఈ గాయత్రీదేవి. ఆవిడ ప్రకృతిని సమతుల్యంగా ఉంచగలిగింది ఆవిడ ఆవిర్భావం చెందిన తర్వాత అని చెప్పి మనకి కొన్ని చోట్ల చెప్పబడింది అనమాట. అలాంటి తల్లి ఐదు ముఖాలతో పంచభూతాలకి సంకేతంగా అమ్మవారు మనకి కనిపిస్తారు. గాయత్రీదేవి జ్ఞాన ప్రదాత. అమ్మవారి చేతిలో వేదాలు కూడా మనకు కనిపిస్తాయి. ఎవరైతే గాయత్రి మంత్రాన్ని జపం చేస్తారో వాళ్ళకి బ్రహ్మహత్య పాతకం కూడా తొలగిపోతుంది అంటారు. అంత అద్భుతమైనది. ప్రతిరోజు అండి మనకు అవసరం ఉన్నా లేకున్నా, హత్యా పాపం ఉందా లేదా, ఏ పాపమన్నా ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించకుండా రోజుకొక మాల గాయత్రి మంత్రాన్ని జపం చేయండి. అద్భుతమైన ఫలితాలు ఇంట్లో లభిస్తాయండి. నిజంగా చెప్తున్నాను. నిజంగా ప్రపంచమే మన అధీనంలోకి వస్తుంది. అంత గొప్ప శక్తివంతమైనది గాయత్రి మంత్రం. అటువంటి గాయత్రీదేవిగా ఈరోజు మనల్ని అలరించబోతుంది. ఇంట్లో ఇంకా ముందు రోజున్న పువ్వుల్ని అన్నిని శుభ్రం చేసేసి కొత్తగా తాజాగా పువ్వుల్ని పెట్టి దీపారాధన చేసి ఈ రోజండి ఎక్కడా కూడా ఈ రోజు ఈ ప్రసాదం పెట్టండి అని కానీ ఈ చీరని ధరించండి అని ఎక్కడా లేదండి. నిజంగా చదువుతూ చదువుతూ పోతే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలియటంలో ఇదొకటి అన్నమాట. అలా మీరు మీకు ఏది వీలైతుంది, అసలు మీకు చేత కాలేదు, అమ్మవారి పూజ మొదలు పెట్టుకున్నారు ఎలా అనే భయం ఏం లేదండి. ఆ పాలు కొంచెం అందులో బెల్లం ముక్క వేసి పెట్టండి చాలు, అమ్మవారు అనుగ్రహిస్తుంది. గాయత్రి అష్టోత్తరం చదవండి ఈ రోజున. అయితే ఇక్కడ ఇంకో విషయం అండి, మనము కుమారి పూజ ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. ముందు రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం కదా, కుమారి పూజ అంటే బాల పూజ, బాలకలు బాలికలు అన్నమాట. అమ్మవారి స్వరూపాలుగా భావించి మనం పూజ చేయాలి. మరి ఎవరికి చేయాలి అంటే ఒక సంవత్సరం లోపు పిల్లలకి చేయకూడదు, సంవత్సరం దాటిన పిల్లలకి చేయాలి. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం రోజు ఆ రెండో సంవత్సరం అమ్మాయిని మనం పిలిచి పూజ చేయాలి. ఎలా బాల పూజ చేయాలి? కొత్త వస్త్రాలు అవన్నీ ఇవ్వాలని ఎక్కడా లేదండి. అమ్మాయిని సాంప్రదాయంగా తయారు చేసి జడలో పువ్వులు పెట్టి, నుదుటిని కుంకుమ పెట్టి, చేతికి గాజులు వేసి, కాళ్ళకి పసుపు పారాణిని పెట్టి, ఏదైనా పదార్థాన్ని పెట్టి, ఏదైనా తీపి పదార్థం పిల్లలు ఇష్టంగా తింటారు కదా, ఏదైనా స్వీట్ ఇంట్లో మీరు స్వయంగా తయారు చేసి పెట్టండి తీపి పదార్థం. అలాగే ఒక రవిక తాంబూలం ఇచ్చి వాళ్ళ పాదాలని నమస్కారం చేసుకోవటం అతి సులువైనది. అయితే ఈ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిగా ఆ బాలికని ఒకే అమ్మాయిని కాకుండా ఒక్కో రోజు ఒక్కొక్క అమ్మాయిని, మీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, బంధువులు ఉంటారు, వాళ్ళని పిలుచుకొని మీరు చక్కగా ఈ బాల పూజను చేసుకోండి. రెండవ రోజు కూడా బాల పూజను చేసుకోండి. చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. అమ్మవారు బాలిక రూపంలో మన ఇంటికి వస్తారు. స్వస్తి.